ప్రపంచవ్యాప్తంగా భయంకరంగా భూకంపాలు వస్తాయి అని శాస్త్రవేత్తలు చెప్పారు. ఇవన్నీ కరువు కాటకాలు. ఇప్పటికే భూగర్భ జలాలు తగ్గిపోయాయి, అడుగంటిపోయాయి, నీటి కరువు, నీటి ఎద్దడి అధికమైపోయింది. ఇవన్నీ సైంటిస్టులు చెబుతూ ఉన్నారు. సైంటిస్టులు ఇప్పుడు చెబుతున్నారు. మత్తయి సువార్త ఇరవై నాలుగు చూడండి, మొత్తం ఉన్నాయి అందులో, లేవా? సైంటిస్టులు ఇప్పుడు చెప్పారు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం మత్తయి గారు ఎప్పుడు రాశాడు? మొదటి శతాబ్దంలోనే రాశాడు ఆయన. మరి ఏంటి సంగతి? అనేకుల్లో ప్రేమ చల్లారును అని రాశాడు, ఉందిగా, ఇప్పుడు జరుగుతుంది అదేగా. ఇంటికి వెళ్ళాక చదవండి ఆ ఇరవై నాలుగో అధ్యాయం. జరుగుతున్నటువంటి కాలాన్ని ఒకసారి బేరీజు వేయండి. లేఖనాల్లో రాయబడినటువంటి చివరి అర్ధవారంలో మనం ఉన్నామేమో, చివరి వారంలో ఉన్నామేమో, ఆ కొమ్ము మొలుస్తున్నటువంటి దినాల్లో ఉన్నామేమో మనం. యేసయ్య రాకడ సమీపించిన దినాల్లో ఉన్నట్లుగా పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ మత్తయి సువార్త ఇరవై నాలుగు ఒకసారి చదవండి. జరుగుతున్న చరిత్రను ఆలోచించండి. దేవుని రాకడ సమీపంగా ఉంది అన్న విషయం మీకు బోధపడుతుంది. గుర్తించి, ఇదిగో దేవుని రాకడ అతి సమీపంగా ఉంది, మనం చివరి వారంలో ఉన్నాము, ఆయన రాబోతున్నాడు. దుష్టుడైన అపవాది యొక్క క్రీస్తు విరోధి అయినటువంటి ఘటసర్పం యొక్క అంతం సమీపం కాబోతున్నది. ప్రభువైన యేసు రాబోతున్నాడు. ఈ ఘటసర్పాన్ని, లేకపోతే అతడు అని రాయబడినటువంటి ఆ క్రీస్తు విరోధితో యుద్ధం చేసి వాణ్ణి జయించి తన రాజ్యమును స్థాపించబోతున్నాడు. దానియేలు గ్రంథం ఆ ఏడవ అధ్యాయంలో, తర్వాత నాలుగవ అధ్యాయం, అక్కడ రాయబడినటువంటి చిన్న రాయి ఒకటి ఉంటుంది చూసారా? ఒక చిన్న రాయి ఆ పాదాల మీద పడి ఆ పాదాలను తుత్తినీలుగా చేసి అది గొప్ప చెప్పలేనంత గొప్ప పర్వతంగా మారిపోతుంది, తన రాజ్యం స్థాపిస్తాడు అని రాసింది చూసారా? ఆ లేఖనం నెరవేరుటకు సిద్ధంగా ఉంది అన్న సంగతిని మనం గుర్తించాలి.